మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రతి ఒక్క పేద హృదయం పులకించిపోతుంది, మా కోసం ఒక దేవుడు పుట్టాడు ఈ రోజున అని ప్రతి ఒక్క హృదయము ఆ మహానుభావుడిని తలుచుకుని ఈనాటికి 78 సంవత్సరాలు ఆయన పుట్టి ఆయన మరణించి 37 సంవత్సరాలు అయినప్పటికీ ఆయన్ని మర్చిపోవడం అనేది ఈ ధరిత్రి ఉన్నంత వరకు జరగదు. అంతటి గొప్పటి మహావీరుడు అల్లూరి సీతారామరాజు గారు పుట్టిన మన్యం వీరుడు ఆయన. ఈయన ప్రజా విప్లవ వీరుడు వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన పుట్టినరోజు 78వ పుట్టినరోజు సందర్భంగా మనందరం ఇక్కడ ఆ ఉత్సవాల్ని, ఆ జయంతి వేడుకల్ని జరుపుకోవటం మన గణేష్ వాళ్ళ మిత్రబృందం ఆధ్వర్యంలో ఇదంతా జరుపుకోవటం చాలా సంతోషదాయకం. కొన్ని విషయాలు మేము మా కుటుంబం నుంచి కొన్ని విషయాలు మేము ఓపెన్ అవ్వక తప్పని పరిస్థితి. 88లో రంగా గారు చనిపోతే 89లో వెంటనే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి పార్టీ ఎలక్షన్స్ ముందు రంగాగారి పేరు, రంగాగారి కుటుంబ సభ్యుల్ని ఉపయోగించుకుంటుంది. అధికారంలోకి వచ్చాక మాత్రం మర్చిపోతారు, మాకు న్యాయం చేయనే చేయరు. రంగాగారి ఆశయాలకు ఏమాత్రం తగ్గకుండా మన యువనాయకుడు వంగవీటి రాధాకృష్ణ గారు ఉన్నారు, రంగాగారి వారసుడు. ఆయనకి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చి కూటమి ప్రభుత్వంలో ఆయన ఎంత కష్టపడ్డాడో అందరికీ తెలుసు. పొద్దున్న తిరుపతిలో ఉండేవాడు, సాయంత్రం Vizag లో ఉండేవాడు. అంత రెక్కల కష్టం తన భుజస్కంధాలపై వేసుకుని కూటమికి ఘన విజయం చేకూర్చితే సంవత్సరం అయిపోయింది గవర్నమెంట్ వచ్చి, ఈనాటి వరకు ఆయనకి తగిన న్యాయం చేయలా. ఇది రంగాగారి అభిమానులందరినీ తీవ్రంగా కలిసివేస్తుంది. దీన్ని మేము ఎవరం కూడా సహించం. మేము బతిలాడుకుని పదవులు తీసుకోము. రాధా వెళ్ళి ఏనాడు నాకు ఈ పదవి కావాలని చెప్పని అడగడు. డిసెంబర్ 26 వరకు టైం ఇస్తున్నాం. డిసెంబర్ 26 లోపుగా వంగవీటి రాధాకృష్ణ గారికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వకపోతే ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉభయ రాష్ట్రాల్లో ఉన్న రంగా గారి అభిమానులందరం కూడా ఏకతాటిపైకి వచ్చి తదుపరి కార్యాచరణ ఏంటనేది ప్రకటిస్తాం. ఇది ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలని ప్రభుత్వ పెద్దలందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాం.
మరి గాజువాక నియోజకవర్గంలో 72వ వార్డులో ఈరోజు కొసిరెడ్డి గణేష్ గారి ఆధ్వర్యంలో రంగా గారి విగ్రహం గతంలో పెట్టడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు చేస్తున్నారు గణేష్ అందరూ యూత్ అందరూ కూడా. ఇక్కడ సండ్రపం గ్రామ యూత్ అందరూ కూడా గణేష్తో పాటు అతను యూత్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రంగా గారు సిద్ధాంతాలు వచ్చి ఈరోజు రంగా గారు ఒక కాపు కమ్యూనిటీ కాదు, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మరి ఎంతో మేలు చేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఇల్లు లేనివాడికి ఇల్లు అనే దశగా ఎంతో విప్లవం చేసి మరి ఎన్నో పోరాటాలు చేసి మంచి పేరు ప్రతిష్టలు ఉండే రంగా గారికి ఈరోజు జన్మదిన వేడుకలు జరపడం యూత్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదే సందర్భంగా యూత్ అందరూ కూడా ఆ స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్కరు పనిచేస్తారని కోరుకుంటూ, మరి అదే కాదు భవిష్యత్ తరాలు కూడా ఏ యూత్ కూడా పనిచేసినా సరే మంచి బాటలో నడుస్తారని తెలియజేస్తూ, మరి మనం చూస్తున్నాం అనేక యూత్ని చూస్తున్నాం, అనేక అన్ని చూస్తున్నాం. మనం నడిచే అడుగులు కూడా బాగుండాలంటే మన పిల్లలు కూడా ఆదర్శం తీసుకొని మన మంచి బాటలో వెళ్తారని తెలియజేస్తూ ఈ అవకాశం అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మీడియా మిత్రులకి, పెద్దలకి, సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు శ్రీ వంగవీటి రంగా గారి 78వ జయంతి సందర్భంగా మరి గాజువాక నియోజకవర్గంలో మరి ఉన్నటువంటి ఈ శ్రీనగర్ కాలనీలో మరి చెర్రి అంటే ఎవరఫ్ గణేష్ గారి ఆధ్వర్యంలో మరి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం, మరి అందులో భాగంగా మరి అన్ని ఆల్ పార్టీస్ నాయకులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మరి శ్రీ రంగా గారి గురించి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. ఆయన ఆ కృష్ణా జిల్లాలో పేద ప్రజల కోసం ఏ విధంగా ఆయన ఆ రోజుల్లో ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం కానీ, ఆ యొక్క చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా అనేకమైన సమస్యల మీద ఇబ్బంది పడుతున్న తరుణంలో ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమం అందరికీ తెలుసు. మరి అటువంటి మహనీయుడు లేనటువంటి లోటు ఏంటో మనందరికీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలుసు. కాబట్టి మరి అటువంటి మహనీయుడికి ఘనమైన నివాళులు అర్పించడం మనందరి బాధ్యత. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సరే ఒక పేదల పట్ల ఆయనకు ఉన్నటువంటి మరి సహృదయంతో ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ అన్నిటికి కూడా మరి అటువంటి నాయకుడిని మరి అందరూ కూడా గౌరవించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మరి అందులో మరి భాగంగానే ఈరోజు కూడా మరి ఈ యొక్క గాజువాక ప్రాంతంలో మరి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరి మమ్మల్ని కూడా ఈ కార్యక్రమంలో ఆహ్వానించినందుకు గణేష్ గారికి వాళ్ళ సభ్యులందరికీ కూడా మరి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఎంతో కష్టపడి మరి ఇక్కడ ఉన్నటువంటి యూత్ అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి రంగా గారి విగ్రహాన్ని ఆ రోజుల్లో ఇక్కడ ఏర్పాటు చేసి మరి గౌరవ మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఆ రోజుల్లో మరి ఈ యొక్క విగ్రహానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా మరి చేయడం, మరి దాన్ని ఈ గణేష్ అండ్ యూత్ వాళ్ళందరూ కూడా ఎంతో సహకారంతో వాళ్ళు ఈ విగ్రహాన్ని మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఏర్పాటు చేయడం ద్వారానే ఈరోజు గాజువాక నియోజకవర్గానికి ఒక నిజంగా రంగా గారి కార్యక్రమం చేయాలంటే మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతంకి వచ్చి ఇక్కడికి చేయవలసినటువంటి మరి అవకాశం మరి కల్పించినటువంటి మరి గణేష్ గాని వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి రంగా గారికి మరి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ మరి వాళ్ళ యొక్క జయంతి వేడుకలను ఇంత ఘనంగా మరి ఏర్పాటు చేసి మమ్మల్ని మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.